న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణ కేంద్రంలోని కూరగాయల మార్కెట్ సముదాయంలోని ప్రతిష్ఠించిన వినాయకుని మండపంలోని సనాతన ధర్మం భగవద్గీత విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వినాయక మండపాల్లోని నిర్వాహకులకు భగవద్గీతను అందిస్తూ హిందువుల ఐక్యత గూర్చి వివరిస్తూ ధార్మిక సేవా కార్యక్రమాలను వివరిస్తూ చేస్తున్న ప్రచారంలో భాగంగా మంథని మార్కెట్లో ధార్మిక యూత్ గజానన మండలి వారి సమావేశం పరిచి సర్వేజన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు అని చెప్పేది కేవలం హిందూ సమాజం మాత్రమే అని వివరించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు కొత్త శ్రీనివాస్ గుప్తా, జిల్లా ప్రఖండ కనుకుంట్ల స్వామి, న్యాయ సలహాదారు ఆంజనేయులు, వైభవ్ షాప్ సుదర్శన్, సనాతన ధర్మం భగవద్గీత ఫౌండేషన్ చైర్మన్ మేడ గోని రాజమౌళి, రాజమౌళి గౌడ్లతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఏంది అన్నప్పుడు ఆమె ఏం చెప్పింది? ఏం చెప్పింది?
విద్యాహార వకీల్ సాబ్ లేదా
నాకు ఎవ్వరు నేర్పించలేదు, ఎవ్వరు చెప్పలేదు.
కాదు, రోబోటిక్స్ ఇన్నోవేషన్ రీసెర్చ్ ముగ్గురు నలుగురు పని చేస్తారు.
ఈ ఏకాగ్రత అనేది నేను భగవద్గీత చదివిన ఆ భగవద్గీత ఆధారంగానే నేను షూటింగ్ నేర్చుకున్నాను.
నూట యాభై మంది, యాభై మంది, నూట యాభై నూట యాభై మంది. ఆడ ఇక్కడ ఉన్నది మొత్తం షట్టర్లే అవన్నీ రెనోవేషన్ చేసి
షూటింగ్కు భగవద్గీతకి ఏమైనా లింక్ ఉన్నదా? కానీ లేదు. ఆమెకు ఆ ఏకాగ్రత అనేది వచ్చింది ఎక్కడి నుండి అంటే భగవద్గీత నుంచి వచ్చింది.
షట్టర్లు వేసిన దాంట్లో రెనోవేషన్ చేసి ఓపెనింగ్ అయిందా? అయిపోయింది, ఇప్పుడే అయిపోయింది.
అందుకొరకు మన వాళ్ళు చెప్పినప్పుడు, శాస్త్రం చెప్పినట్టు, మన బ్రాహ్మణులు పూర్వీకులు చెప్పినట్టు నేను స్నానమే చేయాలి, నేను మడే కట్టుకోవాలి, పంచ కట్టుకొని నేను చదవాలి అనేది ఏ గీతలో కూడా లేదు.
మళ్ళీ వచ్చినాక ఎంత
గీతను ఎక్కడ చెప్పిండా? ఎవరికి చెప్పిండు? అరవై ఏళ్ళకి చెప్పిండా?
లోపల తీసుకున్నది లేకుంటే బయట నుంచి లోపల.
చెప్పలే కదా.
ఇవాళ ఇద్దరు ఉప్పట్ల, ఒకరు గోదావరి లోపలికి వెళ్ళి అపాయింట్మెంట్ తెప్పించారు.
గీత ఎవరికి అవసరం అంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ల లోపలోనికే గీత అవసరము.
ఇద్దరు ఉప్పట్ల, ఒకరు గోదావరి.
ఆడే వినాలే. అరవై ఏళ్ళోడు యాభై ఏళ్ళోడు గీత అయిన ఏం ప్రయోజనం? సాచటానికే అత్తి నీకెందుకు రా గీత? గీతను ఎవరు నేర్చుకోవాలి? ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకే గీత అవసరం. మీరు కూడా అందరూ ఒక గీత పెట్టుకోండి, ఇంట్లో పెట్టుకోండి. రోజుకు రెండు పేజీలా, ఒక్క పేజా, సగం పేజా, ఒక శ్లోకం చదువు. దానికి ఏం ఇన్స్ట్రక్షన్స్ లేవు. మనోళ్ళు చెప్పినట్టు శుద్ధి చేయాలి, ఏ శుద్ధి లేదు, ఏం లేదు. రాత్రి లేచి చదువుతావా, పగలు చదువుతావా, మధ్యాహ్నం చదువుతావా, నీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ఒక పేజీ చేయండి, చదవండి.
ఇంట్లో ఇంట్లో.